హలో ఫ్రెండ్, చూస్తున్నారుగా ఇంత పెద్ద అరిటాకు చూసారా? ఇది మామూలు అరటి చెట్టు కాదు, అడవి అమృతపాణి అడవి చెట్టు. చూడండి ఎంత బారుందో, ఒక్క ఆకు ఎంత బారుందో. సర్వసాధారణంగా అరటి చెట్లు ఆకులు ఉంటాయి కానీ ఇంత బారాకు చాలా అరుదు. ఇది కేవలం అడవి అరటి చెట్లకి మాత్రమే ఇంత బారు ఆకులు వస్తాయి. ఇవి దాదాపుగా 30, 35, 40 అడుగులు ఎత్తు పెరుగుతాయి చెట్లు. చెట్లు కూడా చూపిస్తా చూడండి. ఇది అడవి అమృతపాణి, అడవి చక్కెరకల్లి అరటి చెట్లు. ప్రత్యేకంగా అడవి ఉండటం వల్లనే ఇంత బారుంటాయి. చూడండి ఎంత బారుందో చూడండి, అది కూడా చూడండి ఎంత బారుందో. అడవి అమృతపాణి, అడవి చక్కెరకల్లి ఆ చెట్ల ఆకులు, అరిటాకులు చూస్తున్నారు ఎంత బారున్నాయి చూస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి. ఈ చెట్లు కూడా చూపిస్తాను, వీడియో చూడండి. చూడండి ఇదిగోండి అడవి చక్కెరకల్లి అరటి చెట్లు చూస్తున్నాయి. ఇంకా బారు చెట్లు, ఇంకా పెద్ద చెట్లు, ఇంకా పొడవైన చెట్లు చూడండి. దాదాపుగా 10 అడుగులు 12 అడుగులే పెరుగుతాయి కానీ ఇవి చూడండి దాదాపుగా 30, 40 అడుగుల చెట్లు కూడా ఉన్నాయి వీటిలో. అడవి చక్కెర కల్లి చూడండి ఎంత బాగున్నాయి చెట్లు చూడండి, ఆకులు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి ఇదిగోండి అడవి చక్కెర కల్లి అరటి చెట్లు. ఎర్ర బోదె ఉంటే అడవి చక్కెర కల్లి, పచ్చ బోదెలు ఉన్నాయన్నీ కూడా ఇవి కూడా ఉన్నాయి. ఇవి చూడండి అమృతపాణి, అడవి అమృతపాణి. ప్రత్యేకంగా అడవి అని ఎందుకు చెప్తున్నానంటే ఈ మామూలు అమృతపాణి, మామూలు చక్కెరకల్లి ఉంటాయి ఆంధ్రాలో, కానీ ఈ చెట్లు అంత బారు పెరగవు. దాదాపు ఒక 10, 12 అడుగులకి కెళ్ళలు పడతాయి, 10 అడుగులకి. ఇవి చూడండి దాదాపుగా 30, 40 అడుగులు కూడా పెరుగుతున్నాయి చెట్లు. ఇవి అడవి జాతి అయితేనే విపరీతంగా ఇలా పెరుగుతాయి. అడవుల్లో లోయల్లో నుండి దాదాపుగా పై వరకు, లోయల పై వరకు పెరుగుతాయి ఇవి. అడ్డతీగల, రంపచోడవరం, మారేడుమిల్లి, అటు భద్రాచలం అడవుల వైపు ఎక్కువగా పెరుగుతాయి ఇవి. చూస్తున్నారు కదా, అక్కడ గిరిజన ప్రజలు ఈ అరటికాయలే తింటారు ఎక్కువగా. చాలా రుచిగా ఉంటాయి, చాలా పెద్ద సైజులు చూపిస్తారండి కాయలు కూడా. ఇగో చూడండి, ఈ కాయలు మన కోతి గెలని తుంచేసింది, ఇలాగా ఏలాడ పెట్టాం, కర్రలు పెట్టి, అందుకని సరిగ్గా ఎదగలేదు. ఇది అమృతపాణి ఇవి చూడండి. ఇదిగోండి అరటి, ఇదిగోండి ఈ గెల చూడండి. ఇవి కూడా బాగానే పెరుగుతాయి కానీ ఈ కోతుల వల్ల డిస్టర్బ్ అయిపోయి ఈ గెలలు ఇలానే పెరిగినాయి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు. చాలా బాగుంటుంది. ఒక్కొక్క కాయ చాలా బరువు ఉంటుంది, 150 గ్రాములు. చక్కెర కల్లి అయితే పావు కిలో ఉంటుంది ఒక్కొక్క, ఎంత బాగుంటుంది చూడండి. పూత కూడా వచ్చింది.